మరి CAG తను నివేదికను ఎవరెవరికి సమర్పిస్తారు? ఎవరి సహాయంతో ఈ నివేదికల్ని తను తయారు చేస్తారంటే, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ యొక్క సలహాలను, అంటే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటే ఏమిటి? ప్రజలకి ఏ విధంగా డబ్బు చేరింది, ఏ విధంగా ఖర్చులయ్యాయి, సబ్సిడీలు ఏమైనా ఇచ్చామా, ఇలా ఫినాన్షియల్కి సంబంధించి, ప్రజల యొక్క ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్కి సంబంధించి ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది ఒక రిపోర్ట్ని ప్రిపేర్ చేస్తుంది. సో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ CAG అనే వాళ్ళు ఆడిట్ చేసి తన నివేదికను ప్రెసిడెంట్కి సమర్పిస్తారు. ప్రెసిడెంట్కి సమర్పించిన తర్వాత ప్రెసిడెంట్ ఆ నివేదికని పార్లమెంట్లో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది, పార్లమెంట్లో పెట్టడం జరుగుతుంది. అంతేగాని ఇతను ఓన్గా డెసిషన్స్ అవి తీసుకోలేదు, జస్ట్ నివేదికని సమర్పించడం వరకే. కాబట్టి దీనిని పోస్ట్ మార్టం రిపోర్టుగా మనకి అభివర్ణిస్తారు. ఎవరు అభివర్ణిస్తారు అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్గా మనకి పాల్ బి యాపిల్ అనే వ్యక్తి ఈ CAG యొక్క రిపోర్ట్ని పోస్ట్ మార్టం రిపోర్ట్గా మనకి అభివర్ణించడం జరిగింది. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది చనిపోయిన తర్వాత, వ్యక్తులు చనిపోయిన తర్వాత ఇచ్చే రిపోర్ట్. అదేవిధంగా ఈ CAG ఇచ్చే నివేదిక కూడా ఖర్చులు అవి పెట్టిన తర్వాతనే వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని ఆడిట్.